నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గంగాధర మండలం గర్శకుర్తి గ్రామంలోని శివభక్త మార్కండేయ ఆలయం వద్ద భక్తులు NSTVతో మాట్లాడుతూ తమ గ్రామంలో చాగంటి కోటేశ్వరరావు శిష్యుడు భూపతి శ్రీనివాస్ గురూజీచే మహాభారత ప్రవచనాలు నలభై రెండు రోజులుగా నిర్విరామంగా బోధించబడుతున్నాయని తెలిపారు. ఇంతటి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని మా గ్రామంలో నిర్వహించడం మాకు చాలా సంతోషకరమని, మహాభారతంలోని సన్నివేశాలను మన నిజ జీవితంలో జరిగే సన్నివేశాలకు అన్వయించుకొని చాలా అద్భుతంగా వివరిస్తున్నారని, ఈ కార్యక్రమం మరో నాలుగు నెలల పాటు కొనసాగుతోందని, రోజు సాయంత్రం ఆరు గంటలకు తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
జీవితానికి అన్వయమైంది, ఈశ్వర సంబంధమైనటువంటి భక్తి అయింది. ఆ భక్తితో కూడినటువంటి కర్మ చేత తృప్తితోటి ఈశ్వరుడి అనుగ్రహంగా ఎవరిని సంహరించగలిగినటువంటి చిన్న కొడుకును కృప అప్పచెప్పాలంటే అలాంటి
శ్రీరామ్ జై శ్రీరామ్. ముందుగా అమ్మ ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, ఆరు అమ్మ, కడుపారెడి కుచ్చినయనమ్మ, కల వనంబుల ఉండెడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్దీక్షిత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ.
మాది కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామం. ఇక్కడ మహాభారత ప్రవచనాలు ఇక్కడ గత నలభై రెండు రోజుల నుండి నిర్విరామంగా జరుగుతున్నాయి. భూపతి శ్రీనివాస్ గురూజీ గారు మా గర్షకుర్తి గ్రామానికి వచ్చి ఇక్కడ మహాభారతం చెప్తానని మొట్టమొదలు వచ్చి మా గ్రామంలోని కొంతమంది పెద్దలను కలిసి ఈ యొక్క కార్ అతి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మొదటి నుంచి భక్తులు, గ్రామ ప్రజలు, చిన్నలు పెద్దలు చాలామంది ఈ యొక్క మహాభారత ప్రవచనాలకు ఆకర్షితులై చాలామంది ఇప్పుడైతే దాదాపు నాలుగైదు వందల మంది రోజు ప్రతిరోజు ఇక్కడ మహాభారత ప్రవచనాలను వింటున్నారు. మా యొక్క గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారి శిష్యులు కాబట్టి ఆయన రచించినటువంటి శ్రీమదాంధ్ర మహాభాగవతం అచ్చ తెలుగులో మనకు అర్థమయ్యే రీతిలో ఆయన రచించినటువంటి గ్రంథాన్ని మనకు పూసగుచ్చినట్టుగా విపులంగా చెబుతూ సామాజిక ఆర్థికంగా మన సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు కానీ, మహాభారతంలో ఉన్నటువంటి సన్నివేశాలకు మన నిజ జీవితంలో ఉన్నటువంటి సమస్య సన్నివేశాలకు అన్వయించుకుంటూ చాలా ఎంతో అద్భుతంగా మనకు వివరించుకుంటూ చెప్పేసరికి చాలామంది భక్తులు అట్రాక్ట్ అయ్యి ఈ యొక్క మహాభారత ప్రవచనాలను ఆదరిస్తున్నారు. ఇంకా ఈ యొక్క మహాభారత ప్రవచనాలు మా దగ్గర దాదాపు ఇంకా నాలుగు నెలలు కొనసాగుతాయి. ఈ యొక్క ఇంత మంచి అదృష్టం మా గర్షకుర్తికి రావడం, మళ్ళీ స్వామివారు కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మాకు ఉచితంగా ఆయన ఎంతో శ్రమ కోర్చి కరీంనగర్ నుండి ప్రతిరోజు వచ్చుకుంటూ మాకు రో రోజు మూడు గంటలు చెప్పడం అంటే ఈ రోజుల్లో ఇటువంటి గురువు గారు మాకు అసలు లేడు, ఎక్కడ దొరకడు. ఇది గర్షకుర్తి వాసుల అదృష్టంగా మేము భావిస్తున్నాం. దాదాపు ఇప్పుడు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల దాకా జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమం. కార్యక్రమం చివరిలో ప్రతిరోజు ఒక ప్రసాద దాత ఉంటాడు. వారికి ప్రతి ఒక్కరికి కొత్త వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అదృష్టంగా వాళ్ళు కూడా భావించి ప్రతిరోజు ఎంతో కన్నుల పండుగ వాళ్ళ ఇంటి నుంచి బోనం లెక్క తీసుకొని వచ్చి మేళ తాళాలతోటి తీసుకొని వచ్చి వాళ్ళు వీళ్ళందరికీ ప్రసాదం ఇస్తే కూడా వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా అనుభూతికి లోనవుతున్నారు. ఇంత మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అటెండ్ కావాలి. ఇంత మంచి అవకాశం మళ్ళీ మన గర్షకుర్తికి రాదు, చుట్టుపక్కల ఏ ఊర్లో కూడా ఇట్లాంటి అవకాశం రాదు, దొరకదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగ వినియోగించుకుని చిన్నలు పెద్దలు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క విషయాలు తెలుసుకుంటే మన పిల్లల భవిష్యత్తులో కూడా వాళ్ళు ఆధ్యాత్మికం అంటే ఏంటిది, వాళ్ళ చదువులో కూడా రాణించడానికి ఎన్నో విషయాలు ఇక్కడ స్వామివారు ఇక్కడ మాకు వివరిస్తున్నారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఎవ్వరు కూడా మీరు జారవిడుచుకోవద్దని పదే పదే నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నాను. నా పేరు ప్రభాకర్.